ప్రస్తుత కాలంలో వ్యవసాయ రంగంలో చాలా మార్పులు వస్తూనే ఉన్నాయి. ప్రతి రైతు ఈ మధ్య కాలంలో హైబ్రిడ్ మరియు నాన్ హైబ్రిడ్ విత్తనాల మధ్య ఎంపిక చేసుకొని వ్యవసాయం చేస్తున్నారు. ముఖ్యంగా మొక్కజొన్న, కూరగాయలు, ఇతర పంటలకు ఎక్కువగా హైబ్రిడ్ విత్తనాలు వాడుతున్నారు. రెండు ఒకే జాతికి చెందిన విత్తనాలు రకాలను జాగ్రత్తగా పరాగ సంపర్కం చేయడం ద్వారా హైబ్రిడ్ విత్తనాలకు ఉత్పత్తి చేస్తారని Karimnagar వ్యవసాయ అధికారిని ఉషారాణి local ఎయిటీన్కి తెలిపారు.
మొక్కజొన్నని వివిధ వాతావరణ పరిస్థితుల్లో సాగు చేస్తూ ఉన్నారు. అలాగే మన దేశంలో వరి మరియు గోధుమ తర్వాత ముఖ్యమైన ఆహార పంట మొక్కజొన్న. మన దేశంలో మొక్కజొన్నను కనుక చూసినట్లయితే ఖరీఫ్లో వర్షాధారంగా, రబీలో నీటిపారుదల కింద మరియు వరి కొయ్యాలలో కొయ్యకాలలో జీరో టిల్లేజ్ పద్ధతిలో సాగు చేస్తూ ఉన్నారు. హైబ్రిడ్స్ అంటే మనకి తెలుగులో సంకర రకాలు అంటారండి. ఏదైతే హైబ్రిడ్స్ అంటామో మనం అవి మనం మేల్ అండ్ ఫీమేల్ తల్లి విత్తనాల ద్వారా ఉత్పత్తి చేసే వాటిని మనం హైబ్రిడ్స్ అంటాం. అలాగే మీరు వెరైటీ అని ఏదన్నాను, వెరైటీ అంటే ఏంటంటే అదే మొక్కని మనం సెల్ఫ్ చేయడం ద్వారా మనం ఏదైతే రైతు వెరైటీ ఒకటి ఇచ్చామనుకోండి, దాని విత్తనం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు వాడుకోవచ్చు. మనం రైతుకి హైబ్రిడ్ని కనుక ఇచ్చినట్లయితే వాటి యొక్క తల్లి విత్తనాలు ఇవ్వందే మీరు ఆ రైతు మళ్ళీ ఆ హైబ్రిడ్ని సాగు చేయలేరు.
హ్మ్.
హైబ్రిడ్ కోసం రైతు ఖచ్చితంగా మన సోర్స్ స్టేషన్ అంటే రీసెర్చ్ స్టేషన్ కానీ వాళ్ళు ఎవరి దగ్గర అయితే ప్రైవేట్ కంపెనీ దగ్గర కొన్నారో వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే వాళ్ళు కొనుగోలు చేయగలరు.
హ్మ్.
నాన్ హైబ్రిడ్ విత్తనాలతో పోల్చితే కొంచెం ఖరీదైనవి. నాన్ హైబ్రిడ్ విత్తనాలు వ్యాధులు మరియు తెగుళ్లకు చాలా ఎక్కువ అవకాశం కలిగి ఉంటాయి మరియు హైబ్రిడ్ కంటే గుండ్రంగా ఉండవు. కాబట్టి హైబ్రిడ్ విత్తనాలను ప్రస్తుత కాలంలో ఎక్కువగా వాడుతున్నారని సీనియర్ సైంటిస్ట్ డాక్టర్ ఉషారాణి తెలిపారు.
మొక్కజొన్న ఏదైతే ఉన్నదో అది కంప్లీట్గా పర పరపరాగ సంపర్కం జరిగే వచ్చే విత్తనమే కాబట్టి మనం ఖచ్చితంగా మొక్కజొన్నలో హైబ్రిడ్స్నే వేయాల్సి ఉంటుంది. మీకు మొక్కజొన్న పంటలో విత్తనాలు అనేవి ఉండవు, రకాలు అనేవి ఉండవు.
ఉండు.
మీకు ఖచ్చితంగా సంకర రకాలు మాత్రమే అందుబాటులో ఉంటాయి మొక్కజొన్నలో.
అంటే ఆహ్, అంటే చాలామంది హైబ్రిడ్ అనేది తొందరగా పెరిగి కాపునిస్తది అని, దాన్నే ఈ మధ్య కాలంలో ఎక్కువ హైబ్రిడ్ విత్తనాలని.
అది పంట బట్టి ఉంటుందండి. వరిలో మనకి రకాలు ఉంటాయి.
హ్మ్.
ఈ cross pollinated, self pollinated crops అనేవి మనకి ఉంటాయి.
ఆ! ఉంటాయి. అవును.
వాటిలో మనకి సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్స్ ఏదైతే ఉంటాయో వాటిలో మనకి రకాలు అందుబాటులో ఉంటాయి. కానీ ఏవైతే పరపరాగ సంపర్కం కలిగి విత్తనం ఉత్పత్తి అవుతుందో వాటిలో మనకి రకాలు అనేవి ఉండవండి.
ఆ!
హైబ్రిడ్స్ మాత్రమే అందుబాటులో ఉంటాయి.
హ్మ్.
దీంట్లో ఏంటంటే మనకి రెండు తల్లి విత్తనాల యొక్క గుణగణాలు కలిసి ఏర్పడతాయి కాబట్టి మనకి వీటిలో కొంచెం దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.